ఏంట్రా వెతుకుతున్నావు?
తినడానికి ఏం లేవు కదా, ఏదో ఒకటి తిందామని.
పల్లీలు ఎక్కువ తినకరా, పైత్యం చేస్తుంది. ఏదో ఏదో ఒకటి స్నాక్ చేసి పెడతలే.
నాకు
సరే సాయంత్రం.
అమ్మా టాబ్లెట్లు వేసుకున్నావా?
చెప్పు. వేసుకున్నాను రా,
నిజం చెప్పమ్మా.
నిజంగా వేసుకున్నాను నాన్న.
నా మీద ఒట్టు
ఒట్టు వేయను.
ఒట్టు వేయలేదంటే నువ్వు టాబ్లెట్లు వేసుకున్నా అర్థం. నువ్వు టాబ్లెట్లు వేసుకుంటే అల్మార్లో టాబ్లెట్లు ఎందుకుంటాయమ్మా? కష్టపడి సంపాదించి డబ్బులు తెస్తుంటే టాబ్లెట్లు వేసుకోవడం తెలియదా నీకు? అసలు నిన్ను కాదు, దాన్ని అనాలి.
కోడల్ని మనకిరా,
సమయానికి కోడలు ఏమనొద్దు, నువ్వు మాత్రం టాబ్లెట్లు వేసుకో, చెప్తా దాని పని.
ఏమండి
అదిగో చూసావా, దాన్ని కొట్టడానికి అదే పిలుస్తుంది. వెళ్ళొస్తా తన్నే ఉండి వస్తావు.
తన్నేసిరా.
ఏమండి రండి.
వస్తున్నా వస్తున్నా. ఏంటి
ఇదిగోండి, మీరు మొన్న బుక్ అడిగారు కదా, ఇదిగోండి.
ఇది మా ఆఫీసర్ సార్ వాళ్ళ మనవరాలు బుక్కు. దీనికోసం నెల జీవితం ఆపేస్తా అన్నాడు. మన స్కూల్కి పోయేటప్పుడు తీసుకెళ్ళాను, నా కారులో జారిపడింది. సరే నువ్వేంటి అమ్మకి టాబ్లెట్లు సమయానికి ఇవ్వట్లేదా? నిన్నే ఒకటి ఇచ్చానంటే చూడు, అమ్మ చూడు మన కోసం ఎంత కష్టపడుతుందో. అరే ఇంట్లో ఖాళీనే కూర్చుంటున్నావు కదా, అమ్మకి సమయానికి టాబ్లెట్ ఇవ్వాలని తెలియదా? ఈసారి ఆ మిస్టేక్ చేయకు. అమ్మా ఈ బుక్ గురించి నీకు చెప్పాలమ్మా. అమ్మా ఇదిగో మొన్న పోయింది పోయింది అన్నాను కదా, బుక్ దొరికింది.
చెప్పు నాన్న.
అమ్మా ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళను, మన ఇద్దరం వాకింగ్కి వెళ్దాం.
నేను రాను రా, నువ్వు నడిపిస్తావు.
వాకింగ్ అంటే నడిపిపోతే ఏం చేస్తారు ఏంటి?
అయినా నేను రాను.
అమ్మా అసలు నీకు అర్థం కావట్లేదమ్మా, నా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మలు అందరూ చాలా స్లిమ్గా ఉంటున్నారు, అర్థం చేసుకో.
అయినా నేను రాను.
అమ్మా ఓయమ్మో నీ నవ్వు, నువ్వు ఎంతకాలంగా నవ్వుతున్నావు నాకు తెలుసమ్మా, నాకు తెలుసు.
చంద్రశేఖర్ గారు
డాక్టర్ గారు నమస్తే, కూర్చోండి.
నమస్తే. ఇదిగోమ్మా రిపోర్ట్స్.
అయ్యో డాక్టర్ గారు, మీరు తీసుకొచ్చారేంటి? చెప్తే నేనే వచ్చేదాన్ని కదా.
వెళ్ళేదారే కదమ్మా, మెడికల్ రిపోర్ట్స్ ఇచ్చి వెళ్దామని వచ్చాను. ఏంటి మెడిసిన్స్ మందులు వేయట్లేదా?
ఇంకా వేదలుచుకోలేదండి.
అదేంటమ్మా వేయకపోతే ఎలాగా?
వేయడం వల్ల లాభం ఏముంది?
అదేంటమ్మా టాబ్లెట్ వేయడం వల్ల లాభం ఏముందంటావేంటి?
టాబ్లెట్ వేస్తే లాభం ఉంటుందంటారా?
ఎందుకుండదు? అందుకేగా టాబ్లెట్స్ రాసిస్తుంది, మందులు వాడితే నయమవుతుంది.
నాకు మాత్రం మామూలు స్థితికి రావడం ఇష్టం లేదు డాక్టర్ గారు.
అదేంటమ్మా నువ్వు ఇలా ఆలోచించడం చాలా తప్పు. డాక్టర్గా నేను ఒప్పుకోను.
ఇందులో తప్పేముంది డాక్టర్? నేను హ్యాపీగా ఉండడం మీకు ఇష్టం లేదా?
నువ్వు సంతోషంగా ఉండాలని ఇలా ఆలోచిస్తావా?
మీరేమైనా అనుకోండి, ఇక ముందు టాబ్లెట్లు వెయ్యను, ఇవ్వను.
అయితే ఇప్పుడే ఈ విషయాన్ని చంద్రశేఖర్ గారికి చెప్పేస్తాను.
ఏం డాక్టర్ గారు బెదిరిస్తున్నారా?
నిజం చెప్తాను అంటున్నాను.
మీరు నిజం చెప్పడం వల్ల ఏం మంచి జరుగుతుంది, ఎవరికి మంచి జరుగుతుంది?
అంటే ఏమిటమ్మా, నిజాన్ని దాచిపెట్టాలా?
అవును డాక్టర్, ఆ నిజం బయటపెట్టడం వల్ల నష్టమే కానీ లాభమేం లేదు కాబట్టి ఆ నిజాన్ని దాచిపెట్టాలి.
ఏంటా నష్టం?
ఇవ్వాలా రేపు మనుషులున్న టైం ఇవ్వలేని రోజుల్లో బ్రతుకుతున్నాం. కానీ అటు చూడండి,
నాకు తెలుసమ్మా, నువ్వు కావాలని ఇట్లా మాట్లాడుతున్నావు.
చూడండి, వాళ్ళమ్మ లేదు అని తెలిసినా కూడా తన ఊహల్లో వాళ్ళమ్మ ఉంది అనుకొని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో. దీనివల్ల నాకేం నష్టం లేదు డాక్టర్ గారు. ఈ ఆనందాన్ని టాబ్లెట్స్ ఇచ్చి చంపేయాలా?
అమ్మా, రేపు నా బర్త్డే, నువ్వు ఇంత పెద్ద జడేసుకొని పూల జడేసుకొని చుట్టాలందరి ముందు అలా ధీమాగా వెళ్ళాలమ్మా. పుట్టాను కూడా పెట్టుకో, మా ఆవిడది నీకే ఇచ్చేస్తా.
వాళ్ళమ్మ లేదు అని నిజాన్ని తెలిపే టాబ్లెట్స్ మాకు అవసరం లేదు డాక్టర్ గారు. ఇదిగోండి, మమ్మల్ని క్షమించండి.
నిజంగా మీ భర్త చాలా గొప్ప కొడుకమ్మా. ఈ సమాజంలో కొంతమంది కొడుకులు తన తల్లిదండ్రులు తిన్నారో లేదో కూడా ఎంక్వైరీ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న ఈ రోజుల్లో తన తల్లి లేకపోయినా తల్లిని ఉన్నట్టుగా ఊహించుకుంటూ జీవిస్తున్న నీ భర్త చాలా గొప్పవాడమ్మా.
కళ్ళ ముందు కనిపించే దైవ రూపాలు తల్లిదండ్రులు. అటువంటి తల్లిదండ్రుల్ని ఎన్నడూ భారంగా చూడొద్దండి. వాళ్ళ ప్రేమ దక్కడం అదృష్టం. ఇది కేవలం కల్పిత కథ మాత్రమేనండి, ఎవరిని ఉద్దేశించి కాదు. మనసును కదిలించే కథలు. పేజీని ఫాలో చేయడం మాత్రం మిస్ అవ్వకండి. మంచి కథలు చూడాలనుకునే వాళ్ళు మాత్రమే. నమస్కారం, నా పేరు చందు కండ్రాతి.